మోటకొండూరు మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలో రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆయా కాంగ్రెస్ పార్టీ గ్రామాల సర్పంచులను గెలిపించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రచారంలో పాల్గొన్నారు. మోటకొండూరు మండలంలోని ఆరెగూడెం, దిలావర్పూర్, మాటూరు, అమ్మనభోలు, తెరియాల, చామాపూర్, చందేపల్లి, చాడముత్తిరెడ్డిగూడెం, కొండాపూర్, నాంచారిపేట గ్రామాల్లో బీర్ల ఐలయ్య ప్రచారం కొనసాగింది.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి నా తన డబ్బులున్నాయి కదా, నేను మాటూరు ప్రజలను ఓటుకు పైసలు ఇచ్చి కొంటా అని మాట్లాడుతున్నాడు. ఓటుకు పైసలు ఇచ్చేవాడు ఊరికి సేవ చేస్తాడా? మళ్ళీ పంచిన పైసలు ఎట్లా సంపాదించాలని చూస్తాడు. ఇక పెద్దలు చాలా విషయాలు చెప్పారు, వాళ్ళ గురించి నేను మాట్లాడదు. ఆయన వెనుక ఒక బకాసురుడు అలా మా ఉన్నాడు. కులం పేకలు అడగండి వాళ్ళ భూముల సంగతి. నా దళిత భూములు కులం పేకలో ఎట్లా కొల్లగొట్టిండు వాళ్ళ మామ, ఆలేరులో ఎట్లా కొల్లగొట్టిండు వాళ్ళ మామ. అక్కడ సంపాదించిన పైసలతోటి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసి ఈ గ్రామంలో పైసలు మంచి గెలిస్తే ప్రజాపాలన చేస్తాడా? మీకేమైనా సమస్య వస్తే చేస్తాడా? సర్పంచ్ అంటే భార్య భర్తలు పంచాయతీ పెట్టుకున్నా ఉండాలి, తల్లిని చాలకుండా ఉండాలి, కొడుకుని చాలకుండా ఉండాలి, ఇల్లు కావాలంటే ఉండాలి, మోరి కావాలంటే ఉండాలి, బల్బు వస్తుందా, నీళ్ళు వస్తున్నాయా, నల్లు వస్తుందా, ఏమైనా భార్య భర్తలు పంచాయతీ పెట్టుకురా? యాడికి పోతాం పంచాయతీ ఊళ్ళే సర్పంచ్ అనుక పోతాంగా, పోతామా పోమా? మరి అట్లాంటిది హైదరాబాద్ ఉండేటానికి వేస్తే ఈ గ్రామంకి ఏం అభివృద్ధి అమ్మా? ఏసీలు అనుకుందాం, గెలిచిండు అనుకుందాం, యాడికి పోతాడు? ఆయన ప్రభుత్వం ఉందా, ఎమ్మెల్యే ఉందా, మంత్రి ఉందా, ముఖ్యమంత్రి ఉందా, వాళ్ళ ప్రభుత్వం ఉందా? అరే 10 ఏళ్ళు మీ ముఖ్యమంత్రి మీ ఎమ్మెల్యే ఈ గ్రామానికి వేయనోళ్ళు ఇలా మీ పార్టీ ఇసుకపోయింది, మీ పార్టీ 4 ముక్కలు అయింది. రాష్ట్రంలోనే నీ పార్టీకి దిక్కులేడు. మాటూరులో ఏముంది నీకు? ఉందా? కేసీఆర్ ఏడుండు? ఫామ్ హౌస్ లో ఉన్నాడు. హరీష్ రావు కేటీఆర్ రాష్ట్రాన్ని దోచుకున్న పైసలు పంపకాల్లో లొల్లులొచ్చి రోజు కొట్టుకుంటున్నారు. ఇక కవితక్క ఎమ్మెల్సీ బయటికి పోయి రోజు ఏడు దోషులే మన్నెత్తి వాళ్ళ హరీష్ రావు మీద, వాళ్ళ సంతోష్ రావు మీద, ఆరావు మీద, ఈ రావు మీద పోస్తుంది. సొంత చెల్లె, సొంత మరదలే, సొంత పార్టీలను దుమ్మెత్తి పోసి మా నాయన సొత్తంతా గుంజుకున్నారు, మా నాయనంతా అపాల్పాలు చేసిరు, మా నాయన ఏసీబీ పట్టించారు దొంగలు, వీళ్ళు రాష్ట్రాన్ని లూటు చేసిరు కాబట్టి నేను బయటికి వెళ్ళని చెప్పి సొంత పార్టీ చెల్లె బాబని ఎట్లా తిడుతుంది మీరు చూడరి. నలుగురు నాలుగు ముక్కలు అయినాక ఆ పార్టీ ఇచ్చకపోయినాక ఈ ఊళ్ళో గెలిచి ఏం చేస్తాడమ్మా?
ఏం చేస్తాడు? మన ప్రభుత్వం ఉంది కదా, మన మీ బిడ్డగా బీర్ల ఐలయ్య ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, నాకు కొండంత అన్న రేవంత్ అన్న ఉన్నాడు, నేను సిద్ధన్నకు అండా ఉంటా. మీరు రేపు పొద్దున 17 తారీఖున ఉంగరం గుర్తు మీద భారీ మెజారిటీ గెలిపి ఈ రాష్ట్రంలో ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.